My sincere request. Yes, fortunately or unfortunately, we are మేమందరం పాపులర్ ఫిగర్స్. దానికి మీరు మీరు ప్రజలకు తీసుకెళ్ళేది కరెక్ట్, కానీ మరీ ఇంత కొంతమంది వరకు they have crossed all limits. Remember, మా మా అమ్మకి ఈరోజు ఒళ్ళు బాలేకుండా she is admitted in the hospital. ఇంటికి పెద్ద కొడుకుగా I'm concerned, I'm worried. నాన్నగారికి నిన్న నిన్న జరిగిన ఘర్షణలో ఆయనకి కొ- కొన్ని గాయాలు తగిలాయి. నేను కన్నప్ప cinema post production work Los ఏంజల్స్లో ఉన్నప్పుడు నాకు ఫోన్ వచ్చింది, ఇలా జ- ఇలా ఇంట్లో ఆ, గొడవ జరుగుతున్నాయని. అన్నీ ఆపుకొని ముందు వచ్చేసాను, ఫర్ మీ ఫ్యామిలీ ఫస్ట్. నిన్న మార్నింగ్ దిగాను. But I'm not able to understand, అది ఇంత నేను లేని ఒక మూడు రోజులు నాలుగు రోజుల్లో how did this escalate so much అని. I hope you know there is some you know respite at the end of it. But I also request the media, మీ అందరిని కూడా నేను నా విన్నపం ఏంటంటే, మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి, మీకు ఫాదర్స్ ఉన్నారు, everybody's got their own families. I request you to have a little bit of restraint. That's my only request. జరిగింది ఉద్దేశపూర్వకంగా జరగలేదు. You should understand the situation first. అక్కడ టోటల్ వీడియో ఒకసారి చూడండి. మీ మీ మీడియా వాళ్ళే తీసిన వీడియో. ఆయన ఫస్ట్ వచ్చిన సిచ్యువేషన్ చూడండి. ఆయన రిక్వెస్ట్తో చేతులు జోడించి ముందుకు వస్తూ ఉన్నారు. ఆయన ముందు మొహం మీద క- ఆ, ఎవరో ఒకరు టక్కన మైక్ పెట్టారు. ఆ ఆల్రెడీ అక్కడ కు- తు- ఇల్లు గేటు పగలగొట్టి లోపలికి కొంతమంది వస్తే ఆయన యాంగర్లో ముందుకు వస్తున్నారు, ఎవడు నా ఇంట్లోకి వచ్చింది అని. ఆ ఇంట్లోకి వచ్చినప్పుడు మీ మీ ఇంట్లో కూడా, I I ask you the same question, మీ ఇంటికి కూడా మీ మీ మీడియా వాళ్ళు దూసుకొని వస్తే, you don't know, పది ఒక ఇరవై మంది ముప్పై మంది బయట వాళ్ళు you know గూండాల్లాగా లోపలికి వచ్చి వాళ్ళతో సహా మీడియా వాళ్ళు వస్తే ఎవరు ఎవరు అనుకోవాలి. సో ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో జరిగిన ఒక చిన్న అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. కానీ ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడైనా మీడియా పైకి ఆ, ఏదైనా జరిగింది? ఇది మూడో తరం, మీరందరూ కూడా మూడో తరం, third generation, fourth generation. మా ఫాదర్తో మీరందరూ స- తెలిసింది. ఎప్పుడైనా ఇలా జరిగిందా? కానీ ఎప్పుడూ మీడియా, ఎప్పుడు నేను చెప్తున్నా, నేను పుట్టి పెరిగింది ఫిల్మ్ ఇండస్ట్రీలో, ఎప్పుడూ జర్నలిజం ఆ ఐదు పది పర్సెంట్ హద్దు మీరేది ఎప్పుడూ నేను చూడలేదు. నేను పెరిగింది ఈ వాతావరణంలోనే. కానీ it's unfortunate, ఆ five ten percent is going out of control. But it's a very unfortunate incident to the entire media fraternity. It is it is unfortunate what happened. It is not directed at the media. మీ ఇళ్ళకి వచ్చి ఎవరైనా ఒక ఇరవై మంది వచ్చి మీ గేట్లు పగలగొట్టి లోపల తండ్రిగా కూర్చొని ఉంటే తండ్రి పైకి వెళ్తారా అనే క్వశ్చన్ మీకే వదులుతున్నాను. నేను చావనైనా చేస్తాను కానీ అలా- అలాంటి పని చేయను.
బయట.
అంటే చాలా.
వెళ్ళబోతున్నారా ఏంటి?
రెస్పెక్ట్ ఇస్తాను. I give respect to the chair and I go. నాన్నగారికి ఇప్పుడు న్యూస్ ముందు ఇప్పుడే వచ్చింది కదా medical bulletin. So once the C T scan is over, everything is over. నా పరిస్థితి ఇట్స్ కదిపితే ఏడ్చేటట్టున్నా. My mother's not feeling well sir. ఈరోజు ఆయన్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చింది. నాకు ఏ అర్హ అర్హత ఉందని మా నాన్ని మీరు ఇది మార్చుకోండి అని చెప్పుకోగలను నేను? ఒక కొడుకు నాన్న మీరు ఇంత కోపడకూడదు నాన్న అని చెప్పగలనే కానీ ఇది కరెక్ట్ కాదని ఈ రోజు కాదు ఏ రోజు చెప్పను నేను. అది ఆయన గురించి నాకెంత తెలుసు మీకు అంతే తెలుసు. బట్ అగైన్ మీరందరూ ఆ వీడియో చూస్తే ఆ సిచ్యువేషన్ అర్థం అవుతుంది. అంతేగాని ఆయన ఊరికే ఆయన ఊరికే మనుషుల్ని కొట్టరుగా, ఎవరు అలా చేయరు, ఎవరు చేయకూడదు కూడా. And it's a very very unfortunate incident and we all we all feel bad for that that happen. మీరందరూ ఇక్కడ నన్ను పిలిచారు, నేను వచ్చి మాట్లాడాను. ఇది సభ సభాముఖంగా మర్యాద కదా ఇది. మీరు వచ్చేసి మా నాన్నగారు రూమ్ లోపల, ఇప్పుడు పైన ఉన్న హాస్పిటల్ రూమ్ లోపలికి రావచ్చా? తలుపులు తోసుకొని రావచ్చా?
సార్ తీసుకెళ్ళింది మీ తమ్ముడే కదా sir.
Okay, again I'm asking, ఎవరింట్లోకి వెళ్ళారు మీరు? ఎవరింట్లోకి వెళ్ళారు?
తండ్రి తండ్రి.
Yes. Did he invite you?
దాంట్లో ఆయన కూడా ఉంటున్నాడు అంటే
కాదా?
Did my father invite you people?
భార్య మాట విని మనోజ్ ఇలా తాగేసి అల్లరి చేస్తూ ఉన్నాడు అని అంటున్నారు. అది నిజమేనా sir?
I I I will not answer that question.
Shri Vidya
అంటే విద్యా సంస్థల ఇష్యూ పెద్దదవడం వల్లే ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి బయట
ఫీజులు దానికి సంబంధించి
మనోజ్ అయితే డైరెక్ట్ గా అక్రమాలు జరుగుతున్నాయి అక్కడ అని స్టేట్మెంట్ ఇచ్చాడు కదా, సో అదేనా కారణం ఈ ఇష్యూస్ అంతటికి?
వినిపిస్తుంది వాటిపైన. అక్రమాలను బయట పెడితే ఇలా దాడి చేస్తారా అంటున్నారు. దాని మీద ఏమన్నా?
They can do it. Today Telugu రాష్ట్రాల్లో Mohan Babu University is one of the most prestigious university. భారతదేశంలో ఐఐటీస్ని ఛాలెంజ్ చేసాం మనం మోహన్ బాబు యూనివర్సిటీ. రెండు రాష్ట్రాల్లోనూ మోహన్ బాబు యూనివర్సిటీ లాస్ట్ త్రీ ఇయర్స్గా హైయెస్ట్ పే ప్యాకేజ్ ఒక స్టూడెంట్కి డెబ్బై ఐదు లక్షలు, అరవై లక్షలు. ఒక మామూలు ఫార్మర్ డాటర్ కూలి పని చేసుకునే ఒక ఫ్యామిలీ నుంచి వచ్చి నలభై ఐదు లక్షల రూపాయలు జీతం సంవత్సరానికి అనేది ఆ ఘనత మోహన్ బాబు యూనివర్సిటీకి ఉంది. అండ్ త్వరలో అనౌన్స్ చేస్తాం. భారతదేశం ఎన్నో సంవత్సరాల నుంచి ఫారిన్ యూనివర్సిటీస్ ఇండియాకి తీసుకురావాలని ప్రయత్నిస్తున్నాయి. ఇండియాలోనే ఫస్ట్ యూనివర్సిటీ మోహన్ బాబు యూనివర్సిటీ అవుతుంది, పెన్ స్టేట్ యూనివర్సిటీతో ఇండియాకి తీసుకురావడం. And they are rank number fifty in the world. So ఆ ఘనత మోహన్ బాబు యూనివర్సిటీకి ఉంది. And of course we are governed by laws, everything. It's an open book, you know, they can come అక్కడ. And another one great thing is that ఒక స్టూడెంట్ స్టూడెంట్ ఫీమేల్ మేల్ రేషియోలో ఎప్పుడు female ratio thirty to thirty five percent ఉంటుంది ఆర్గనైజేషన్స్లో కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో కానీ ఎక్కడైనా. mohan babu యూనివర్సిటీలో ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ఉమెన్ ఉన్నారు, గర్ల్ చైల్డ్. దానికి ఒకే ఒక reason, because chancellor Mohan Babu గారిని నమ్మి, ఆయన క్రమశిక్షని నమ్మి తల్లిదండ్రులు అక్కడ చేర్పిస్తున్నారు. అది మాకు దేవాలయం, you know అది మా గుడి. గుడి గురించి తప్పుగా మాట్లాడితే అది అది that's not right.